మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to India largest digital media Suman TV. నేను మీ శివప్రసాద్. ఈరోజైతే రంపచోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసిన మిరియాల శిరీషాదేవి అయితే రంపచోడవరం మండల కేంద్రంలోని సబ్ కలెక్టర్ ఆఫీసులో అయితే మాత్రం ఈరోజు namination వేయడం జరిగింది. వేలాదిగా భారీ జనసందోహాల నడుమ ఎమ్మెల్యే అభ్యర్థిగా అయితే మాత్రం ఉమ్మడి అభ్యర్థిగా అయితే మాత్రం శిరీషాదేవి ఈరోజైతే మాత్రం namination ఎంత ఆర్భాటంగా namination వేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ కార్యాలయ పరిధిలో అయితే పోలీసు వారు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి namination ప్రక్రియలో ఎటువంటి అవాంతరాలు జరగకుండా అయితే మాత్రం భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు రంపచోడవరం నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా మిరియాల శిరీషాదేవి అని నేను namination వేయడం కోసం సబ్ కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలనకు, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనకు చరమగీతం పాడడానికి ఒక శాసనసభ్యురాలుగా నేను namination వేయడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు గెలవబోతా ఉన్నారు. రాష్ట్రానికి రాబోయే రోజుల్లో మంచి రోజులు రాబోతా ఉన్నాయి. ఈ రాక్షస పాలన నుంచి ప్రజలు విముక్తి కలగడానికి ఎప్పుడా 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 అని ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. వచ్చే నెలలో 13వ తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్క ఓటు కలిగినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ విధంగానే ఈ రోజు namination ప్రక్రియలో మా రంపచోడవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా భారీ ఎత్తున తరలి రావడం జరిగింది. మాకు మద్దతుగా ఈ ప్రస్తుతం రాష్ట్రంలోనే కాదు, ఈ రంపచోడవరం నియోజకవర్గంలో కూడా ఒక రాక్షసుడు పరిపాలిస్తూ ఉన్నాడు, ప్రాంతాన్ని దోచుకు తింటా ఉన్నాడు. వాడికి బుద్ధి చెప్పడం కోసం మాకు అండగా నిలిచారు ప్రజలందరూ కూడా. కాబట్టి ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, రాష్ట్రంలోనూ అదేవిధంగా రంపచోడవరం నియోజకవర్గంలోనూ ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరబోతా ఉన్నాము. ప్రజల వద్దకే ప్రజల యొక్క ప్రజాస్వామ్య ప్రభుత్వం త్వరలో రాబోతా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రజల వారు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రజలందరికీ కూడా నేను తోడుగా ఉన్నాను. నా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు, గిరిజనేతలకు ప్రతి ఒక్క వాళ్ళ సమస్యలన్నింటిపై కూడా నేను ఒక బిడ్డలాగా, ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా వారికి దండదండలుగా ఉంటానని హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ఈ namination ప్రక్రియలో ప్రజలందరి నుంచి కూడా మంచి స్పందన అనేది వస్తూ ఉంది. కాబట్టి ఎటువంటి డోకాయే లేదు. రాబోయే రోజుల్లో రంపచోడవరం నియోజకవర్గంలో ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరవేయబోతున్నామని ఈ సందర్భంగా సమన్వయంగా మేము అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం. ఈ రోజు రంపచోడవరం నియోజకవర్గంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా నేను మిరియాల శిరీషాదేవి అని నేను namination వేయడం కోసం రంపచోడవరం సబ్ కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. ఈ రోజు ప్రజలందరూ కూడా నాకు అఖండ మెజారిటీతో గెలిపించాలని వారి యొక్క స్పందన తెలపడం కోసం ప్రజలందరూ కూడా భారీ ఎత్తున రావడం జరిగింది. ఈ రోజు ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ఎందుకంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితుల రీత్యా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎంత అరాచక పాలన కొనసాగిస్తూ ఉన్నాడు, ప్రజలందరూ కూడా ఎంత కష్టపడతా ఉన్నారు, ఎన్ని బాధలు పడతా ఉన్నారు రాక్షస ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని ప్రజలందరూ కూడా ఓటు రూపంలో బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అయితే మన నియోజకవర్గంలో ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి ఒక డమ్మీ లక్ష్మిని పెట్టుకుని ప్రాంతాన్ని దోచుకుంటూ ప్రజలందరినీ కూడా వేధింపులు గురి చేస్తూ ఉన్నాడు. ఈ ప్రాంతం అభివృద్ధి కోసం ప్రజలందరినీ కాపాడాలి, నా ప్రాంతాన్ని నేను అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ రోజు నామినేషన్కి వేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా మంచి స్పందన ఉంది. ప్రజలు ఒక సామాన్య మహిళకు ఇచ్చారు, ఒక అంగన్వాడీ కార్యకర్తకి ఇలా ఒక ఎమ్మెల్యే టికెట్ అనేది ఇవ్వడం వల్ల ప్రజలందరూ కూడా చాలా హర్షం అనేది వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరికీ కూడా నేను ఒకటే మనవి చేస్తూ ఉన్నాను, రాబోయే రోజుల్లో మీరు అఖండ మెజారిటీతో నన్ను గెలిపించినట్లయితే మన ప్రాంతం అభివృద్ధి కోసం గిరిజనులకు, గిరిజనేతలకు, సామాన్యులకు, ఉద్యోగస్తులకు, ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క ప్రతి అవసరంలోనూ ప్రతి సమస్యలో నేను ఎప్పుడు తోడుగా ఉంటాను, వారికి అండగా ఉంటానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రజలందరినీ ఒకటే కోరుకుంటున్నాను, please change, vote for change అని కూడా అంటా ఉన్నాను. మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి దిశగా ప్రయాణించాలన్నా కూడా రాబోయే రోజుల్లో మీరు సైకిల్ గుర్తుకు ఓటేయండి, అఖండ మెజారిటీతో నన్ను గెలిపించండి. మన ప్రాంత అభివృద్ధికి మీరందరూ కూడా కృషి చేయమని ఈ సందర్భంగా సవినయంగా మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటూ ఉన్నాను. నమస్కారం.